హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? సో వీడియో అయితే చూసారు కదా, తమ్నేల్ అయితే చూసారు కదా. ఈరోజు మా వీధిలో ఉన్న వినాయకుడి చవితి పండగ సందర్భంగా ఎవరు పీటల మీద కూర్చున్నారు అనేది ఈ వీడియోలో మా ఇంటి ఓనర్ వాళ్ళైతే కూర్చున్నారు. సో చిన్న చిన్న క్లిప్స్ అనేవి నేను యాడ్ చేయడం అయితే జరిగింది. ఎందుకు అంటే పూజ అనేది లెంతీ అవుతుందనేసి నేను కొన్ని కొన్ని షార్ట్స్ అయితే తీయడం జరిగింది. సో మీరు చూసేయండి హ్యాపీగా వాళ్ళు ఏ విధంగా అయితే పూజ చేశారో ఈ వీడియోలో నేనైతే మీ అందరికీ చూపించబోతున్నాను. సో ఏంటి అంటే ఇక్కడ వచ్చేసి విఘ్నేశ్వరుడికి మనము మనము అంటే అక్కడ అందరం పాల్గొన్నాం కాబట్టి సో ఈ విధంగా అయితే అయ్యగారు అయ్యగారితో ఇంత బ్రహ్మాండంగా పూజ జరిపించడం అనేది మాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. సో చూసేయండి, ఇప్పుడైతే ఇక్కడ పూలదండ అనేది వినాయకుడికి వేయడం అయితే జరుగుతుంది. సో మీరు చూసేయండి, అన్నయ్య అయితే ఆ ఆంటీ అంకుల్ వాళ్ళ బాబు అనమాట. సో వాళ్ళు పీటల మీద కూర్చుంటున్నారు కాబట్టి వాళ్ళతోటే అలంకరణ కూడా చేయించారు. సో మీరు ఈ విధంగా చేయించుకోవాలి, పూజ చేయించుకోవాలంటే సో ఈ వీడియోలో అయితే అయ్యగారి మంత్రాలతో సహా వీడియో అనేది ఉంది. If in case ఇంకా ఎవరికైనా ఇంట్లో పూజారి గారు దొరకకపోయినా, మీ ఇంట్లో poojalu చేసుకోవడానికి అవైలబుల్ లేకపోయినా ఈ విధంగా అయితే మీరైతే ఈ వీడియో పెట్టుకొని చూసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్క పూ పువ్వులతోటైతే మంచిగా దేవుణ్ణి అలంకరిస్తున్నారండి. సో ప్రజెంట్ అయితే ఇది చూస్తూ ఉండండి. వినాయకుడు అనగానే మనకు గుర్తొచ్చేది గరిక, పూలు, పండ్లు, ముందుగా అయితే ఉండ్రాళ్ళు ఎంతో ప్రీతికరమైనవి ఎవరికి. సో ఆ యొక్క విఘ్నేశ్వరుడికి అంత ప్రీతికరమైన పూలు, ఆకులు, పత్రిలు, పుష్పాలు అన్నీ సమర్పించుచున్నారు.
తపః ఓం సత్యం తత్స వితుర్వా రేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి.
సో ఈ విధంగా అయితే ఇక్కడ యజ్ఞోపవీతం అనేది సమర్పించడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఇది చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే స్వామి స్వామివారికి అన్నయ్య దీపారాధన చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడైతే దీపారాధన అనంతరం పూజ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో చూస్తూ ఉండండి.
పూజకు కావాల్సిన పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది ఆంటీ వాళ్ళు, అంకుల్. ఇక్కడైతే పూజకు కావాల్సింది అగరబత్తులు, ధూపం కదండి, దేవుడికి ధూపం సమర్పించేసి, అలాగే కలశకైతే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే కలశనైతే ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే చేశారు. సో ప్రజెంట్ అయితే ఇది చూస్తూ ఉండండి. మీకు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. డైలీ అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. సో చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే ఇది. ఇక ఇక్కడ నుంచి అయితే పూజ అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. సో చూస్తూ ఉండండి.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. పూజా కరిష్యే నమః. ఓం గణానాత్వాకం గణపతి గువామహే కవిం కవినాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనర్షన్నోద్వే సాధనా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పసుపు కుంకుమాది పూజా ద్రవ్యాన్ని సమర్పయామి. పసుపు కుంకాలు రెండు వేసుకోండి. ఏంటి సమర్పయామి అంటే?
అన్న నువ్వు వెయ్యి అన్న, వదిన నీకు చేయి పట్టుకున్నా ఏం కాదు, నువ్వు వెయ్యి, నీకు దగ్గర ఉందిగా.
పసుపు కుంకుమ. గణానాత్వాకం గణపతి గుమామయే కవిం కవినాముపవస్రవస్రవం ద్వేష్టరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనర్షన్నోద్వే సాధనా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం తదేవ లగ్నం సుదీనం తదేవ దైవబలం తదేవ లక్ష్మీపతితేంగ్రం యుగస్మరామి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందివరో శ్యామో హృదయోస్థో జనార్దనః. అపాదమపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామాం శ్రీరామం భూయోభ్యో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణ నమోస్తుతే. శ్రీ గౌరీ దేవ్యై నమః. పసుపు కుంకుమాది పూజా ద్రవ్యాన్ని సమర్పయామి. అరే సో ఏం చేస్తామంటే ఇక్కడ మట్టి పాత్ర ఉందిగా, ఈ మట్టి పాత్ర. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణే నమోస్తుతే. శ్రీరాజరాజేశ్వరి దేవ్యై నమః. అక్షతాన్ సమర్పయామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణే నమోస్తుతే. శ్రీ గౌరీ దేవ్యై నమః. పుష్పం సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవీ నారాయణే నమోస్తుతే. శ్రీ గౌరీ దేవ్యై నమః. గంధం సమర్పయామి. గణానాత్వాగం గణపతి వామహే కవిం కవినాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణ బ్రహ్మణ ఆనర్షన్నోద్వే సాధనా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం గురోర్బ్రహ్మ గురోర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం కరచరణకృతం వా కాయజం కర్మజం శ్రవణనయనజం వా మానసం వా పరాధాం వివితమవితం వా సర్వమేతక్షమక్ష శివ శివ కరుణార్థే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గంధం సమర్పయామి. ఓం గణానాత్వాగం గణపతి వామహే కవిం కవినాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనర్షణ్ణోద్వే సాధనా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. భస్మం సమర్పయామి. విభూదేయండి. దేవలగ్నం సుదీనం తదేవ లక్ష్మీపతిం త్వం యుగస్మరామి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందివరో శ్యామో హృదయోస్తో జనార్దన.
అన్న లేదు
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గంధం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పూజా కరిష్యే నమః. పదకొండు శ్లోక ఒక్కో శ్లోకానికి అట్లా వేయండి.
ఒకటే పెట్టండి.
ప్రథమస్థో మహాదేవో ద్వితీయస్థో మహేశ్వరః తృతీయః శంకరో జ్ఞేయః చతుర్థో వృషభో ధ్వజః పంచమః కృతివాసచ్ఛ షష్ఠః కామాంగనాశన సప్తమో దేవదేవేశః శ్రీకంఠాష్టమస్మృతః ఈశ్వరో నవమో జ్ఞేయః దశమః పార్వతీపతిః రుద్రా ఏకాదశచ్చైవ ద్వాదశ శివ ఉచ్యతే కృతజ్ఞచ్చైవ గోస్నచ్చ బ్రహ్మాః గురుతల్పగః శ్రీబాలాగాతికచ్చైవ సురాపౌరుషలీపతిః ముచ్యతే సర్వ పాపేభ్యో రుద్రలోకం సగచ్చతి. శ్రీ స్కాంద పురాణే నమః. అది తీసి పక్కనేసి కొత్త పువ్వు పెట్టండి.
మొత్తం ఉంది. అల్లే అల్లే ఉందిగా, అది పెట్టండి. పారిజాతం పువ్వులు అయినా ఒక్కటైనా పెట్టండి అన్న, బాగుంటది. ఆ పువ్వు ఒక్కటైనా పెట్టొద్దు, బాగుంటది.
పెట్టు.
అట్లా ఒకటైన పెట్టి చాలు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాత్వా కవిం కవినాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనర్షన్నోద్వే సాధనా. శ్రీ మహాదేవాయ నమః. భస్మం సమర్పయామి. ఓం గురోర్బ్రహ్మ గురోర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పుష్పం సమర్పయామి. ఈసారా నమస్కారం చేసుకో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమానం చేసుకోండి. ఎడమ చేతితో ఆకు తీసుకోండి, కుడి చేతిలోకి పోసుకోండి, మూడు సార్లు చేయి కడుక్కోండి. అట్లా మూడు సార్లు కడుక్కున్న తర్వాత అమ్మ మూడు సార్లు తాగండి. అయిపోయిన తర్వాత తాగిన తర్వాత నాలుగోసారి చేయగడుక్కోండి. అర్థమైందమ్మా? ఓం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం అదక్షోజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి బారకాః ఏతే శామ విరోధనే బ్రహ్మకర్మ సమారభే. ఓం భూం ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రాహ్మణః శ్వేతవరః కల్పే వైవస్వతమంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరత అమ్మా పసుపునేల గోత్రోభవస్య అక్కి వంశోద్భవ శ్రీను నామధేస్య అమ్మా సృజనా నామధేస్య అమ్మా భానుప్రసాద్ నామధేస్య నవ్య నామధేస్య అమ్మా దేశశ్రీ నామధేస్య
దేశశ్రీ దేశశ్రీ దేశశ్రీ
అమ్మ డే
ఆహా దేశశ్రీ అన్నాడు. దేశశ్రీ అన్నాడు.
దేశశ్రీ నామధేస్య
బాబు పిల్లగాడు బాబు.
మోక్షజ్ఞ,
మోక్షజ్ఞ నామధేస్య రమ్యా నామధేస్య హరీష్ నామధేస్య అమ్మ మధు నామధేస్య అనితా నామధేస్య
రమ్య, హరీషు, మధు, మధు, అనిత, ఊర్విక,
ఊర్వికా నామధేస్య గీతికా నామధేస్య అచ్యుతో నామధేస్య అమ్మ శ్లోష్ణ శ్లోష్ణ నామధేస్య తేనమ్మ సకుటుంబానాం శ్రీమాన్ గోత్రోభవస్య ఆయుష్మాన్ భవ.
గీతిక, అచ్చితు, స్లోష్ణ, స్లోష్ణ.
సో ఇక్కడ నుంచి గోత్రనామాలు అయితే అయిపోయాయి. నెక్స్ట్ అయితే చూస్తూ ఉండండి.
సో ఇక్కడైతే అందరూ పూలు అక్షింతలు అవన్నీ వేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే చూస్తూ ఉండండి.
గణానాత్వాగం గణపతి వామయే కవిం కవినాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనక్షన్నోద్భి సాధనాః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. అక్షతలేమ్మ. ఓం కరచరణ కృతం వా కాయజం కర్మజం శ్రవణనయనజం వా మానసం వా అపరాధాం వివిధమవితం వా సర్వమేతక్షమక్ష శివ శివ కరుణార్థే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గంధం సమర్పయామి.
పత్రి సాయంత్రం ఎదురులే.
ఓం మహాగణాధిపతయే నమః. గణానాత్వాగం గణపతి వామయే కవిం కవినాత్ముపవస్రవస్రవం జ్యేష్ఠరాజాం బ్రహ్మణాన్ బ్రహ్మణ ఆనర్షన్నోద్వే సాధనా. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పుష్పం సమర్పయామి.
ఆ పూలు కూడా పారిజాతం పూలు కూడా ఒక్క దాంట్లో పోయి అన్ని ఒక దాంట్లో పోస్తా, ఒక కవర్లో పోస్తా.
యాన్ శాలయాన్ తుండలాన్ శుభాన్ గృహాన్ పరమానంద శంభుపుత్ర నమోస్తుతే. అక్షతాన్ సమర్పయామి. సుగంధాని చ పుష్పాని జాతికుందముఖాని చ ఏకవిశంతి పత్రాని సంగ్రహణే నమోస్తుతే. పుష్పాని సమర్పయామి.
ఉండి అంటుంది.
పత్రి దగ్గర పెట్టుకోండమ్మా. ఓం గణాధిపాయ నమః బృహతి పత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. ఓం అరసనవయ నమః దత్తురపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరీపత్రం పూజయామి. ఓం గుహగ్రజాయ నమః ఏకవిశంతి పత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చోతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం వినదంతాయ నమః విఘ్ననాథపత్రం పూజయామి. ఓం వదనే నమః దాడిమే పత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః మరుముఖపత్రం పూజయామి. ఓం ఏరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి. ఓం విభక్తాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం శరశయసాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. ఓం గణేశ్వరాయ నమః ఏకవిశంతి పత్రాన్ని పూజయామి. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్వౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాలనే పూజయామి. విఘ్నరాజాయ నమః జంగౌ పూజయామి. ఎడేసుకోండి లేకపోతే.
సాయంత్రానికి పనికొస్తుంది.
ఓం ఏకదంతాయ నమః గుల్వౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జాననే పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంగౌ పూజయామి. ఓం అకువాయ నమః ఉరం పూజయామి. ఏరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం తోలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నాంతరాయ నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. సమస్త పత్రే సంపూర్ణం. మొత్తం పెట్టేయండి.
సో గైస్ పూజ అయితే ఇది అండి. సో పూజ అయితే ఇప్పటి వరకు అయితే అయిపోయింది. సో ఇప్పుడు అయితే నైవేద్యం అవన్నీ ప్రసాదాలు కూడా పెడుతున్నారు. సో నేనైతే ఆ క్లిప్ తీయలేదు, ఎక్కడో మిస్ అయింది. సో ఇంకా ఇక్కడతోటైతే పూజ అయిపోవడం అయితే జరిగింది. సో చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే ఇది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే.
అమ్మ పూలు అమ్మ, పారిజాతం పూలు సూపర్ ఉంటాయి పారిజాతం.